ఈ రోజు కార్యక్రమంలో కలలో కనుక వెండి, బంగారం, బంగారు నగలు కనబడితే ఇది దేనికి సంకేతంగా ఉంటుంది? అలానే వివాహ ప్రక్రియలో మంగళసూత్ర ధారణకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి? మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు? ఈ మూడు ముళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుంటూ, దీంతో పాటు ఏదైనా ఒక పని అనుకున్నాం, ఆ పని అసలు ముందడుగు పడట్లేదు అనుకున్నటువంటి సందర్భాలలో చేయవలసిన అత్యంత ప్రభావవంతమైన ఖచ్చితమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకుంటానికి ముందుగా యథావిధిగా కార్యక్రమాన్ని పంచాంగంతో ప్రారంభిద్దాం. సోమవారం 24వ తేదీ మార్చి నెల 2025, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, తిథి బహుళ దశమి, రేపటి తెల్లవారుజాము 5:04 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రేపటి తెల్లవారుజాము 4:25 వరకు. వర్జం మధ్యాహ్నం 12:19 నుంచి 1:56 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:46 నుండి 1:34 వరకు. తదుపరి మధ్యాహ్నం 3:11 నుంచి 3:59 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. శుభ సమయాలు సాయంత్రం 5:30 నుండి 6:15 వరకు. ఈ రోజు ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రాలను అనుసరించి ఉద్యోగంలో చేరడానికి, అలంకార సామాగ్రి యొక్క కొనుగోలుకు, వినియోగానికి, సంగీతం, నాట్యం అభ్యసించడానికి, అగ్రిమెంట్లకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి గాను సూర్యచంద్రుణ్ణి ఆరాధన చేయడం మంచిది. చంద్రుడికి ఇష్టమైనటువంటి సోమవారం, సూర్యుడికి ఆధిపత్యం వహించేటువంటి నక్షత్రం, ఈ రెండు కూడా ఉన్నటువంటి కారణం చేత ఈ రోజున సూర్య చంద్రకళా స్తుతి అని ఉంటుంది. దీన్ని పారాయణ చేసి దినచర్యను గనక ప్రారంభం చేసినట్లయితే రోజంతా సాఫీగా సాగుతుంది. సూర్య చంద్రకళా స్తుతి 16 శ్లోకాలు ఉంటాయి ఇందులో. ఒకవేళ ఈ సూర్య చంద్రకళా స్తుతి లభించినటువంటి పక్షంలో మీరు ఈ రోజున చంద్రకవచాన్ని, సూర్యకవచాన్ని, ముందు సూర్యకవచం చదవాలి, తర్వాత చంద్రకవచం చదవాలి. ఇలా సూర్య చంద్ర కవచాలు చదివినప్పుడు కూడా నిత్య జీవితాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన రోజంతా సాఫీగా హాయిగా సాగుతుంది. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాస్త వివాదాలు చోటు చేసుకుంటాయి, కానీ అందులో మీదే పైచేయిగా కొనసాగుతున్నదని చెప్పుకోవాలి. ఆర్థిక సర్దుబాట్లను నేర్పుగా చేసుకోగలుగుతారు. అదనపు ఆదాయ మార్గాల అన్వేషణ సాగిస్తారు. పిల్లల్ని మందలించడానికి, పిల్లలకి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కదలికలు లేవు అనుకున్నటువంటి ఫైల్స్లో మూమెంట్స్ రావడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతనను కూడా కలిగి ఉంటారు. ప్రయాణాల పట్ల ఆసక్తిని కనబరుస్తారు. తారాబలం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం వారికి విపత్తార, భరణి నక్షత్రం వారికి సంపత్తార, కృతికా నక్షత్రం వారికి జన్మతార. మేషరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత నుంచి కూడా ఉన్నటువంటి కాలం కొంత సహకరిస్తున్నది అని చెప్పుకోవాలి. కనుక ముఖ్యమైన పనులు ఏమున్నా ఉదయం 11 గంటల తర్వాత నుంచి కూడా చేసుకోవడం అనేది మంచిది. చికాకులతో మొదలైనటువంటి రోజు ప్రశాంతంగా పూర్తవుతుందని చెప్పని చెప్పుకోవచ్చు. అధికారుల యొక్క మెప్పును సాధించడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. క్రయ విక్రయాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. తారాబలం చూసుకున్నట్లయితే కృతికా నక్షత్రం వారికి జన్మతార, రోహిణి నక్షత్రం వారికి పరమమిత్రతార, మృగశిర నక్షత్రం వారికి మిత్రతార. వృషభ రాశి వారు ఈరోజు ధరించకూడని రంగు పసుపు రంగు, పాటించవలసిన పరిహారం కాలభైరవ అష్టకాన్ని పఠించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు అన్ని విధాలా జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యవహారికంగా అన్ని విధాలా కాస్త జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. వ్యాపారస్తులు మరింత జాగరూకతగా ఉండవలసినటువంటి కాలం. ఈ రోజు రోజువారీ పనులకు పరిమితం అవ్వండి. రిస్క్ అనేటువంటి పదానికి పూర్తిగా దూరంగా ఉండండి. తారాబలం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం వారికి మిత్రతార, ఆరుద్ర నక్షత్రం వారికి నైదనతార, అలానే పునర్వసు నక్షత్రం వారికి సాధనతార. మిథున రాశి వారు ఈరోజు ధరించకూడని రంగు లేత ఎరుపు రంగు, పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సానుకూలమైనటువంటి స్థితిగతులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఇంటికి కావాల్సినటువంటి వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకోగలుగుతారు. సమస్యలు తీరినా తీరకపోయినా ఈ రోజు మీ ఆలోచన విధానం మాత్రం మీకు కొంత అనుకూలంగా ఉంటుంది అని చెప్పని చెప్పుకోవచ్చు. మానసిక శారీరక బడలిక కూడా కొంత తగ్గుతుంది. తారాబలం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం వారికి సాధనతార, పుష్యమి నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఆశ్లేష నక్షత్రం వారికి క్షేమతార. కర్కాటక రాశి వారు ఈరోజు ధరించకూడని రంగు గులాబీ రంగు, పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి. వివాహంలో సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం ఏమిటయ్యా అంటే మంగళసూత్ర ధారణ. ఈ మంగళసూత్ర ధారణతోటి స్త్రీకి స్త్రీత్వం అనేటువంటిది ఇంకా అక్కడి నుంచి కూడా పరిణమించడం అనేది ప్రారంభం అవుతుంది. మాతృత్వానికి ఇది తొలి అడుగు అవుతోంది కదా. ఆ మంగళసూత్రం కట్టేటప్పుడు అసలు ఎందుకు కడుతున్నాడు వరుడు? అక్కడ చెప్పేటువంటి మాట ఏమిటి అంటే చాలా మందికి తెలిసినటువంటి మాటే, మాంగళ్యం తంతునానేన మమజీవన హేతున కంఠే భద్నామి శుభగేత్వం సంజీవ శరదాంశతం. ఈ మంగళసూత్రాన్ని నేను నీ మెళ్ళో ఎందుకు కడుతున్నానంటే 100 వసంతాల పాటు నువ్వు సుఖంగా ఉండటానికి, 100 వసంతాల పాటు నా జీవితం సుఖంగా సాగడానికి, అంటే నూరేళ్లు నేను ఆయుర్దాయాన్ని కలిగి ఉండటానికి, నువ్వు సుఖంగా ఉండటానికి గాను ఇదిగో ఈ మంగళసూత్రాన్ని నీ మెళ్ళో కడుతున్నాను అని చెప్పని వరుడు వధువు మెళ్ళో ఆ మంగళసూత్రాన్ని కడతాడు. ఈ మంగళసూత్రం యొక్క బంగారం ఏదైతే ఉందో అందులో ఉండేటువంటి బంగారం అది ఎంత ప్రమాణంలో ఉండాలి, అది గుండ్రంగా ఉండాలా, దాని ఆకారం ఏమిటి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ సంప్రదాయాల మీద ఆధారపడి ఉంటాయి. అయితే చాలా వరకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే మగపెళ్లి వారు చేయించేటువంటి మంగళసూత్రం ఒకటి ఉంటుంది, ఆడపెళ్లి వారు చేయించేటువంటి మంగళసూత్రం ఒకటి ఉంటుంది. ఒకటి పుట్టింటి వారికి, ఒకటి అత్తవారింటి వారికి సంకేతంగా ఉంటుంది. ఇందులో పుట్టింటి వారు చేయించినటువంటి మంగళసూత్రం కన్నా అత్తవారింటి వారు చేయించిన మంగళసూత్రంలో కొంచెం బంగారం ఎక్కువ ఉండాలి అని అంటారు. అందుకని ఒకటి కొంచెం పలచగా ఉంటుంది, కొంచెం మందంగా ఉంటుంది. తర్వాత మళ్ళీ మార్చి వాళ్ళకి తగినట్టు చేసుకుంటారు, అది వేరే విషయం. కనుక ఇది ఈ మంగళసూత్రాలు కూడా కట్టేటప్పుడు విడివిడిగా కడతారు. ఒక సూత్రం కట్టిన తర్వాత మళ్ళీ రెండో సూత్రాన్ని కడతారు. ఆ తర్వాత 16 రోజుల పండగ నాడు మళ్ళీ ఇవన్నీ కూడా కలిపి గుచ్చుకోవడం అనేటువంటి దాన్ని మనం చూస్తూ ఉంటాం.
ఈ మంగళసూత్రం ఇలా కట్టేటప్పుడు 3 ముళ్ళు వేస్తారు. ఆ 3 ముళ్ళు వేసేటప్పుడు కూడా ఈ మంగళసూత్రం ఎక్కడ దాకా రావాలి? హృదయం దాకా రావాలి. ఈ హృదయం దాకా రావడానికి గల కారణం ఏమిటి? బంగారము స్త్రీ యొక్క శరీరం మీద ఎంతగా ఉంటూ ఉంటే ఆవిడకి ఆరోగ్యం అంతగా చేకూరుతుంది. అందుకని హృదయ సంబంధమైనటువంటి అనారోగ్యాలు రాకుండా కూడా ఇక్కడ ఉండేటువంటి బంగారం దాని యొక్క స్పర్శ ఉపయోగపడతాయి గనక అంతవరకు ఉంచారు అనేది ఆరోగ్యపరంగా చెప్పుకునేటువంటి అంశమైనట్లయితే గనక గుండెల్లో పెట్టుకొని మా ఆయన్ని చూసుకోమ్మా అని భగవంతుడు చెప్తున్నటువంటి సంకేతంగా కూడా దాన్ని మనం భావించాలి. అలానే జాగ్రత్త, నువ్వు నీ జీవిత రక్షణ కోసం ఆవిడని తీసుకొచ్చుకుంటున్నావు, ఆవిడ మెడలో అందుకనే మంగళసూత్రాన్ని కట్టావు, నిండా నూరేళ్లు సుఖంగా ఉండవని దీవించావు, అందుకోసం చెప్పిన ఆవిడ బాధ్యత వాళ్ళ నుంచి నీదే, ఆవిడ సంతోషపెట్టవలసింది కూడా నీదే అని భర్తకి హెచ్చరికగా చెప్పడానికి కూడా ఇది మనకు కనబడుతూ ఉంటుంది. కనుక అక్కడ నుండి శరీరంలో ప్రాణం ఉన్నంత కాలము కూడా ఆవిడ ఒంటి మీద ఆ మంగళసూత్రం ఉండి తీరాలి. అంతే తప్ప ఏదో పండక్కో వ్రతానికో నోముకో వేసుకొని తర్వాత తీసి పక్కన పెడతాం అనుకుంటే మాత్రం చెల్లదు. అలా కట్టేటప్పుడు 3 ముళ్ళే ఎందుకు వెయ్యాలి అంటే త్రిత్వే బహుత్వ సిద్ధి అని చెప్పని మనకి సంస్కృతంలో ఒక సూత్రం ఉంది. ఇక్కడ 3 అంటే అనేకం అనే అర్థం కూడా ఉందిట, కానీ ఇక్కడ 3 అంటే 3 ముళ్ళే వెయ్యాలి, అంతకన్నా ఎక్కువ వేయడానికి లేదు. 3 అంటే 3. మనం కూడా మాట్లాడుతూ ఉంటాం కదా, వాడు మొండివాడు అని చెప్పడానికి ఏం చెప్తాం? వాడు 3 అంటే 3. ఎందుకు ఈ 3 అంటే 3? సత్యం శివం సుందరం అంటాం, ఇవన్నీ 3. త్రికరణాలు 3, అలానే గుణాలు 3, కర్త కర్మక్రియ 3, సృష్టి స్థితిలయాలు 3, ఏవైనా సరే 3 మూడుగానే వ్యక్తం అవుతూ ఉంటాయి గనక సమస్తానికి కూడా మూలమైనటువంటిది ఈ 3 అనేటువంటి అంకే గనక ఈ 3 ముళ్ళు వేయడం అనేది ఇక్కడ ఉంటుంది. అంతేకాకుండా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నిన్ను నా ఇల్లాలుగా స్వీకరిస్తున్నాను, త్రికరణ శుద్ధిగా ఇక నుంచి మన ఇద్దరం కూడా కలిసి నూతన జీవితాన్ని గడుపుతాము అనే దానికి సంకేతంగా, దానికి ప్రమాణంగా అక్కడ 3 ముళ్ళు వేస్తారు. 3 ముళ్ళు వేశాక మీరు గమనించవలసిన మరో ముఖ్యమైన అంశం ఉంది, ఏమిటో తెలుసా? దానికి అక్కడ అక్షతలు వేసి పూజ చేస్తాడు వరుడు ఆ 3 ముళ్ళ మీద. అంటే ఇవి స్థిరంగా ఉండాలి, సుస్థిరంగా ఉండాలి, మేమిద్దరం కూడా కలిసి 100 వసంతాల పాటు అన్యోన్యమైనటువంటి జీవితాన్ని సాగించాలని చెప్పని దేవతలను కోరుకోవడం అక్కడ మనకు కనబడుతుంది. కనుక మంగళసూత్రానికి పూజ ఉంది, వేసినటువంటి 3 ముళ్ళకు కూడా పూజ ఉంది. అంత గొప్పదైనటువంటిది మాంగళ్యం. అందుకనే విషాన్ని మింగేటప్పుడు పరమేశ్వరుడు అమ్మవారి వంక చూశాటని మింగనా వద్దా అని ఆవిడ గుండెల మీద చెయ్యి వేసుకుని నా మంగళసూత్రం చాలా గట్టిది, ఏం కాదు తినమందిట. ఆయన శుభ్రంగా తినేశాడు. మనం చూడొచ్చు భాగవతంలో ఈ ఘట్టం చాలా స్పష్టంగా కనబడుతుంది. సర్వమంగళ తన మంగళసూత్రం ఎంత గట్టిగా నమ్మిందో అని చెప్పిన మాంగళ్యానికి ఉండేటువంటి గొప్పతనం అది. ఆ మాంగళ్యాన్ని కనుక చక్కగా కాపాడుకోగలిగిందా సౌభాగ్యవతి అయినటువంటి ఆ స్త్రీ, భర్త యొక్క ఆయుర్దాయం దినదిన ప్రవర్ధమానంగా సాగుతుందంటలో సందేహం లేదు. ఇది 3 ముళ్ళ వెనక ఉన్నటువంటి ఆంతర్యం. ముఖ్యమైన పని అనుకున్నాం, దాంట్లో ముందడుగు మాత్రం పడట్లేదు, పని అసలు ముందుకి సాగట్లేదు అనుకున్నప్పుడు పని ముందుకు సాగడానికి కానీ ఉపకరించేటువంటి అత్యంత ప్రభావవంతమైన పరిహారాన్ని ఇక్కడ మీకు చెప్తున్నాను. ఏం చేయాలి దీనికి అంటే, అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి మంగళవారం ఏదైతే ఉంటుందో ఆ రోజున, అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి మంగళవారం. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కనుక మనం చూసుకున్నట్లయితే అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి మంగళవారం మనకు ఉగాది దాటాక వస్తుంది. చాలా ప్రభావవంతమైనదిగా మనం చెప్పుకోవాలి. వసంత నవరాత్రుల్లో కూడా వస్తుంది అది.
ఆ మంగళవారం ఉన్నటువంటి రోజున ఎక్కడైనా సరే రావి చెట్టు ఉన్న చోటకి వెళ్ళండి. ఈ రావి చెట్టు ఎక్కడ ఉండాలి? ఏకాంతమైన ప్రదేశంలో ఉండాలి. దేవాలయాల్లో ఉండే రావి చెట్లు పనికిరావు. ఏకాంతమైనటువంటి ప్రదేశంలో ఉండేటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర నమస్కారం చేసుకొని కాస్త ధూపదీపాలతో ఆ రావి చెట్టుకు పూజ చేసిన తర్వాత కాస్త నీళ్లు పోసిన తర్వాత రావి చెట్టు మొదట్లో ఒక ప్రదక్షిణం చేయడం, ఒకసారి హనుమాన్ చాలీసా చదవటం, మళ్ళీ ఒక ప్రదక్షిణం చేయడం, ఒకసారి హనుమాన్ చాలీసా చదవటం, మళ్ళీ ఒక ప్రదక్షిణ చేయడం, ఒకసారి హనుమాన్ చాలీసా చదవటం, లేదా ఒక హనుమాన్ చాలీసా చదివి ఒక ప్రదక్షిణ చేయటం, ఇట్లా 108 సార్లు చేయాలి. అంటే 108 ప్రదక్షిణాలు అవుతాయి, 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం అవుతుంది. మీకు ఆగిపోయిన పని కదలడం ప్రారంభమవుతుంది. కనుక ఇది కొంచెం శ్రమతో కూడుకున్నదైనా ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత నుంచి ఉన్నటువంటి కాలం ఆర్థిక విషయాలకు అనుకూలంగా ఉంది. కనుక 11 గంటల తర్వాత నుంచి కూడా మీకు ఆర్థికంగా ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా వాటిని నెరవేర్చుకోవడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలకు అనుకూలమైనటువంటి కాలం. క్రయ విక్రయాలు కూడా అక్కడి నుంచి లాభసాటిగా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. పెద్దమైనటువంటి ఇబ్బందులు ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా మాత్రం లేవు. ఈ రోజు తారాబలం చూసుకున్నట్లయితే మఖా నక్షత్రం వారికి విపత్తార, కనుక వీరు జాగ్రత్తగా ఉండాలి. పుబ్బా నక్షత్రం వారికి సంపత్తార, ఉత్తరా నక్షత్రం వారికి జన్మతార, కనుక వీరికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు నలుపు రంగు, పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఎలా మాట్లాడాలో అర్థం కాదు. మీరు ఒక మాట మాట్లాడితేనేమో చూసావా ఎలా మాట్లాడుతున్నావు అని అంటారు, మాట్లాడకుండా కూర్చుంటేనేమో చూసావా బెల్లం కొట్టిన రాయిలా కూర్చున్నారు అని అంటారు. అంటే ఎట్లా మెలగాలి అనేది అర్థం కాక కాస్త సతమతం అవుతారని చెప్పని మాత్రం చెప్పుకోవచ్చు. ప్రయాణాలు అసౌకర్యానికి గురి చేస్తాయి. విలువైనటువంటి వస్తువుల యొక్క భద్రతా విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. రాజీ పడకుండా ఈ రోజున పనులు జరిగేటువంటి స్థితి లేదు కనుక మీరే ఒదిగి ఉండేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. ఈ రోజు తారాబలం కనుక చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం వారికి జన్మతార, హస్తా నక్షత్రం వారికి పరమమిత్రతార, చిత్తా నక్షత్రం వారికి మిత్రతార. కన్యారాశి వారు ఈరోజు ధరించకూడని రంగు నేరేడు పండు రంగు, పాటించవలసిన పరిహారం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పఠించినటువంటి స్త్రీ పురుషులు 1కి 4 ప్రయత్నాలు చేస్తే తప్ప ఈ రోజున పనులు సానుకూల పడేటువంటి స్థితిగతులు గోచరించడం లేదు. మీరు చెల్లించవలసినటువంటి రూపాయికేమో ఆపడానికి అవకాశాలు ఉండవు. మీకు రావాల్సినటువంటి ధనమేమో ఈ రోజున సకాలంలో అందిరావడానికి అవకాశాలు లేవు. అలానే కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ సంబంధించిన అంశాలు, ఫిర్యాదులకు సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంత వేధించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఉద్యోగ పరంగా కూడా కాస్త చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు అంతగా లాభించేటువంటి స్థితి లేదు. ముఖ్యంగా మాట మీద ఆధారపడినటువంటి వృత్తుల్లో ఉండేటువంటి వారికి, మాట మీద ఆధారపడినటువంటి ఉద్యోగాల్లో ఉండేటువంటి వారికి ఈ రోజున కొంచెం చికాకులు ఎక్కువగా ఉంటాయి. తారాబలం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం వారికి మిత్రతార, స్వాతి నక్షత్రం వారికి నైధనతార, విశాఖ నక్షత్రం వారికి సాధనతార. తులారాశి వారి ఈరోజు ధరించకూడని రంగు నీలం రంగు, పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించారు. ఈరోజు ఉదయం కన్నా మధ్యాహ్నం, మధ్యాహ్నం కన్నా సాయంత్రం ఇలా చక్కగా యోగాలు పెరుగుతూ వెళ్తున్నాయి. అనువంశికంగా రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో ఒక నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు.
అధికారుల యొక్క మెప్పును ఉద్యోగస్తులు సాధించుకోగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి కాలం. భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి అపోహలు కూడా తొలగిపోతాయి. రిజిస్ట్రేషన్ లాంటి కార్యక్రమాన్ని కూడా సజావుగా పూర్తి చేసుకోగలుగుతారు. రోజంతా బాగా బిజీ బిజీగా ఉంటారు. తారాబలం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం వారికి సాధన తార, అనురాధ నక్షత్రం వారికి ప్రత్యక్తార, జ్యేష్ఠ నక్షత్రం వారికి క్షేమతార. వృశ్చిక రాశి వారు ఈరోజు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం కాలభైరవాష్టకాన్ని పాటించు. వెండి కనుక మీరు పోగేస్తున్నట్టుగా కల వచ్చినట్లయితే కనుక మోసపోవడానికి, నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయని అర్థం. అదే వెండి తింటున్నట్టుగా కల వచ్చినట్లయితే కనుక, కళల్లో లాజిక్లు ఏమి ఉండవు కదండి, అందుకోసం అని చెప్పని వెండి కలలో కనుక తింటున్నట్టుగా కల వచ్చినట్లయితే కనుక లాభం కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. అంటే బంగారం ఇది కలలో కనబడినట్లయితే పనుల్లో ఉండేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం మొదట్లో ఇబ్బంది పెట్టినప్పటికీ తర్వాత దాంట్లో విజయం కలుగుతుంది. అంటే కొద్దిపాటి కష్టం మీద ఆ పనుల్లో విజయాన్ని సొంతం చేసుకో ఉంటాం అంటానికి ఇది సంకేతం. బంగారు కాసులు కానీ బంగారు నాణాలు కానీ పుచ్చుకుంటున్నట్టుగా కల వచ్చినట్లయితే కనుక కార్యసిద్ధి కలుగుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతు కలుగుతుంది అనటానికి ఇది సంకేతంగా ఉంటుంది. అలానే బంగారం ఎవరికన్నా మనం ఇచ్చినట్లుగా కనుక కల వచ్చినట్లయితే స్నేహితులు ఏర్పడడానికి, స్నేహాలు చిగురించడానికి అవకాశాలు ఏర్పడతాయి. అదే బంగారం పట్టుకున్నట్లుగా గనక కల వచ్చినట్లయితే గనక తగాదాలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. గుట్టలు గుట్టలుగా బంగారు నగలు గనక మనకి కల్లో కనబడినట్లయితే గనక మనం ఏమనుకుంటాం, సాధారణంగా అలా కల వస్తే బా ఇన్ని నగలు నాకు కల్లో కనబడ్డాయి, నాకేదో మంచి రాబోతుంది అనుకుంటాం కదా. కానీ వాస్తవానికి స్వప్న శాస్త్రాన్ని అనుసరించి గుట్టలు గుట్టలుగా కనుక బంగారు నగలు కల్లో కనబడినట్లయితే ఇది దరిద్రానికి సూచిక. క్రమేపీ ఆర్థికంగా నష్టాలు వస్తాయి, మనకు ఉన్నటువంటి డబ్బంతా కరిగిపోతుందనటానికి ఇది సంకేతంగా ఉంటుంది. నగలు దొరికినట్లుగా కనుక కల వచ్చినట్లయితే కనుక కష్టాలు కొని తెచ్చుకోబోతున్నాం అంటానికి అది సూచన. అలానే నగలు పోగొట్టుకున్నట్టుగా కనుక కల వచ్చినట్లయితే కనుక జరగదు అనుకున్నటువంటి పని కూడా జరగడానికి ఆస్కారం ఉంటుందంటానికి ఇది సంకేతంగా ఉంటుంది. నిత్య జీవితంలో కూడా ఇంతేనండి, కళని కాదు మామూలుగా కూడా ప్రత్యక్షంగా కూడా పెద్దవాళ్ళు ఏం చెప్తారని అంటే కనుక మనం బంగారం పోతే లబోదిబో అని బాధపడుతూ ఉంటాం. కానీ బంగారం పోతేట పూర్వజన్మలో చేసుకున్న పాపం పోయినట్టుట. మనకి ఎవరిదన్నా సరే బంగారం రోడ్డు మీద కావచ్చు, ఎక్కడైనా సరే కావచ్చు కాక దొరికినట్లయితే కనుక మనకు ఆర్థిక ఇబ్బందులు రాబోతున్నాయి, మనం అవస్థపడబోతున్నాం అంటానికి ఇది సంకేతంగా భావించాలి. అందుకని బంగారం దొరికితే దాన్ని తీసుకెళ్లి దేవాలయంలో హుండీలో వేసేసేయాలని చెప్పని పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట అది. మీరు చేస్తారా, మనం చేస్తామా, ఇట్లాంటి కబుర్లన్నీ పక్కన పెడదాం. శాస్త్రం అలా చెప్పింది. నిజంగా కూడా ఆ బంగారాన్ని తీసుకెళ్లి హుండీలో వేస్తేనే అప్పుడే మనకి మేలు కలుగుతుందని చెప్పిన ప్రతీతి. కనుక స్వప్న శాస్త్రాన్ని అనుసరించి వెండి కానీ బంగారం కానీ బంగారు నగలు కానీ కల్లో కనబడినట్లయితే ఇవి ఫలితాలని చెప్పని తెలుసుకోవాలి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత నుంచి కూడా ఆర్థిక విషయాలు కొంత ప్రతికూలంగా ఉంటున్నటువంటి కారణం చేత జాగ్రత్తగా మసులుకోవాలి. అప్పు ఇచ్చినా, అప్పు తీసుకున్నా, తాకట్లు పెట్టినా కొంచెం ఇబ్బందులు పడతారు. గట్టిగా మాట్లాడినా, ఏదన్నా పని పంతంగా అలానే చేద్దాం అనుకున్నా కూడా చికాకులు ఎక్కువగానే ఉంటాయి. మాట తీరు విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు తెలియకుండానే టంగ్ స్లిప్ అవడానికి కూడా ఛాన్సెస్ అనేటువంటివి ఈ రోజున ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. శారీరక, మానసిక బడలేక ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు విసుగును కలిగిస్తాయి. తారాబలం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం వారికి విపత్తార, పూర్వాషాఢ నక్షత్రం వారికి సంపత్తార, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార. ధనుసు రాశి వారి ఈరోజు ధరించకూడని రంగు మెరూన్ కలర్. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించు. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అమ్మో ఈ పనులు ఎలా అవుతాయో ఏమిటో అని బెంగపడుతుంటే ఎవరో ఒకరు రావడం, మీకు సహాయం చేయడం, ఆ ఇబ్బందులోంచి బయటపడిపోవడం అనేటువంటి దాన్ని ఈ రోజు మీరు అనుభవంలో చూడగలుగుతారు. ఇంట్లో ఉన్నటువంటి పాత వాటిని కొంత కొత్త వాటితో రీప్లేస్ చేయడానికి కూడా ఛాన్సెస్ అనేటువంటి ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యం కొంత మెరుగుదల దిశగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. పెద్దల నుంచి మీరు కోరుకునేటువంటి సహాయ సహకారాలు కూడా అంది వస్తాయని చెప్పుకోవాలి. ప్రశాంతంగా ఉంటారు. రోజంతా బిజీ బిజీగా కాలక్షేపం చేస్తారు. కొంత స్ట్రెస్ ఉన్న ఉపయోగపడేటువంటి స్ట్రెస్గా అది వెళ్ళడానికే అవకాశాలు గోచరిస్తున్నాయని చెప్పుకోవాలి. తారాబలం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార, శ్రవణ నక్షత్రం వారికి పరమమిత్రతార, ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతార. మకర రాశి వారు ఈరోజు ధరించకూడని రంగు ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించాలి. రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు జన్మంలో ఉన్నటువంటి శని కావచ్చు, వ్యయంలో ఉన్నటువంటి చంద్రుడు కావచ్చు, అలానే చతుర్థంలో ఉన్నటువంటి గురుడు కావచ్చు, కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నటువంటి కారణం చేత రిస్క్ అనేటువంటి పదానికి దూరంగా ఉండాలి. రోజు వారి పనులకు పరిమితం అవటం అనేది మంచిది. ధర నష్టాలు కలగడానికి, అవమానాలు ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి కనుక ఈ రోజున ఈ రాశిలో ఉన్నటువంటి అన్ని వర్గాల్లో ఉండేటువంటి వారు, అన్ని రంగాల్లో ఉండేటువంటి వారు, అన్ని వయసుల్లో ఉండేటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది అవసరం. తారాబలం చూసుకున్నట్లయితే ధనిష్టా నక్షత్రం వారికి మిత్రతార, శతభిష నక్షత్రం వారికి నైధనతార, పూర్వాభాద్ర నక్షత్రం వారికి సాధనతార. కుంభరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు బిస్కెట్ కలర్. పాటించవలసిన పరిహారం శ్రీరామరక్ష స్తోత్రాన్ని పాటించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. సామాజిక స్పృహను కలిగి ఉంటారు. చేసేదే చెప్తారు, చెప్పేదే చేస్తారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాన్ని కూడా సజావుగా సాగుతున్నాయి. అమ్మకాల వలన లాభపడగలుగుతారు. మొత్తం మీద రోజంతా చాలా వరకు కూడా సానుకూలంగా సాగుతోంది. తారాబలం చూసుకున్నట్లయితే పూర్వభద్ర నక్షత్రం వారికి సాధన తార, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార, రేవతి నక్షత్రం వారికి క్షేమతార. మీనరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు గంధం రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని తెల్లటి పూలతోటి పూజించడం.